Hi competitive aspirants, welcome to Ravi's GK channel. చాలామంది మన రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడడం జరుగుతుంది. అది మన సబ్జెక్ట్కి హానికరం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. APPSC group 2, group 1, Telangana competitive ఎగ్జామినేషన్స్కి important అయినటువంటి అంశాలని మనం చూస్తున్నాం. అందులో ఆంధ్రప్రదేశ్ సిరీస్ నడుస్తూ ఉంది. జనరల్ కరెంట్ అఫైర్స్ని కూడా మనం డిస్కస్ చేయాలి కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వెళ్దాం. అయితే ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ మోర్ ఓవర్ తెలంగాణ రాష్ట్ర కరెంట్ అఫైర్స్గా పనికిరావు. అది దేశంలో మొట్టమొదటి ర్యాంకులో హైలైట్స్ అయితే అది నేషనల్ ఇష్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి తప్పితే ఏపీకి సంబంధించిన టోటల్ బ్యాక్గ్రౌండ్ అంతా ఏపీ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్. అయితే మిగతా జాతీయ అంశాలు కానీ అంతర్జాతీయ అంశాలు కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా ఉపయోగపడుతూనే ఉంటాయి. అయితే ఈ వీడియోలో మనం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక అంశాన్ని చూద్దాం. నవంబర్ డిసెంబర్కి రిలేటెడ్గా ఉన్నది. అది క్రీడా రంగానికి సంబంధించినటువంటి అంశం. అండర్ 17 ప్రపంచ కప్ ఫుట్బాల్. అండర్ 17 ప్రపంచ కప్ ఫుట్బాల్ 2023 చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది. 2023 అండర్ 17 వరల్డ్ కప్ ఫుట్బాల్. ఈ అండర్ 17 అంటే మనకి తెలిసిందే, క్రీడాకారులు ఆ ఫుట్బాల్ ప్లేయర్స్కి 17 సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసు కలిగిన క్రీడాకారులు పాల్గొనాలి. అయితే 2023లో నిర్వహించినటువంటి ఈ అండర్ 17 ప్రపంచ కప్ ఫుట్బాలు 19వది, 19th ఈ టోర్నమెంట్ నవంబర్ 10, 2023న ప్రారంభమయ్యి డిసెంబర్ 2, 2023న పూర్తయింది. నవంబర్ 10వ తేదీ నుంచి డిసెంబర్ 2వ తేదీల మధ్య ఈ టోర్నమెంట్ జరిగింది. మొత్తంగా 23 రోజుల పాటు ఈ టోర్నమెంటు జరిగింది. ఎక్కడ జరిగింది ఈ టోర్నమెంట్ అంటే ఇండోనేషియా. ఇండోనేషియా చాలా ఇంపార్టెంట్, హోస్ట్ అనేది చాలా కీలకం. అండర్ 17 ప్రపంచ కప్ ఫుట్బాల్ 2023 19వది ఇండోనేషియాలో జరిగింది. ఈ టోర్నమెంటుని ఇండోనేషియా నిర్వహించడం ఇదే తొలిసారి. First time it was hosted by Indonesia. అయితే 19వ ఎడిషన్ గా ఉన్నటువంటి ఈ టోర్నమెంట్ లేదా అండర్-17 ఫీఫా ప్రపంచ కప్ ఫుట్బాల్, దీన్ని ఎవరు నిర్వహిస్తారు? ఫీఫా అంటారు. ఫీఫా అంటే Federation of International de Football Association. ఈ ఫీఫా గియాని ఇన్ఫాంటినో ప్రస్తుత దీని అధ్యక్షులు. ఈ ఫీఫా ఫుట్బాల్ గవర్నింగ్ బాడీ, ప్రపంచ ఫుట్బాల్ కి గవర్నింగ్ బాడీగా వ్యవహరిస్తుంది. అలాంటి ఫీఫా ఈ టోర్నమెంట్ ని 2 సంవత్సరాలకి ఒకసారి నిర్వహిస్తుంది. అయితే చివరి టోర్నమెంటు 2019లో 18వ టోర్నమెంట్ జరిగింది. 2019లో 18వ టోర్నమెంట్ బ్రెజిల్ అనేటువంటి దేశంలో జరగగా విజేత కూడా బ్రెజిలే, విన్నర్ కూడా బ్రెజిలే. అయితే 2019లో 18వ అండర్-17 ప్రపంచ కప్ ఫుట్బాల్ బ్రెజిల్లో జరగగా బ్రెజిలే గెలిచింది, మెక్సికోని ఫైనల్లో ఓడించి. అయితే దాని తర్వాత షెడ్యూల్ ప్రకారం 2 సంవత్సరాలకి ఒకసారి జరగాల్సిన ఈ టోర్నమెంట్ 2021లో పెరు అనేటువంటి ఒక దేశంలో జరగాల్సింది. పెరు దేశంలో జరగాల్సిన ఈ 2021లో జరగాల్సిన 19వ అండర్-17 ప్రపంచ కప్ ఫుట్బాల్ కోవిడ్ కారణంగా వాయిదా పడింది. ఒకసారి వాయిదా పడిన తరువాత చాలా ఇంపార్టెంట్, క్యాన్సిల్ చేయబడింది. వాయిదా కాదు, క్యాన్సిల్ చేయబడింది. 2021 టోర్నమెంట్ రద్దు చేయబడింది. రద్దైన తర్వాత దీనిని నెక్స్ట్ నిర్వహణ కోసం 2023 నిర్వహణ కోసం మరలా పెరు దేశానికే బాధ్యతలని ఫీఫా అప్పజెప్పడం జరిగింది. అయితే రీసెంట్గా పెరు ఏం చేసింది, ఈ టోర్నమెంట్ జరగడానికి ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవడం వలన ఆ దేశంలో ఫుట్బాల్ నిర్వహణ కోసం, ఈ ప్రపంచ కప్ నిర్వహించడం కోసం మౌలిక సదుపాయాలు సరిగా లేవు అన్న కారణంతో ఈ 2023 19వ అండర్-17 ప్రపంచ కప్ ఫుట్బాల్ ని నిర్వహణ బాధ్యతల నుంచి తప్పుకుంది, పెరు తప్పుకుంది. దాంతో 2023 జూన్ 23న, జూన్ 23, 2023న ఈ ఫీఫా గవర్నింగ్ బాడీ సమావేశమయ్యి పెరు స్థానంలో ఇండోనేషియాకి నిర్వహణ బాధ్యతలని అప్పగించడం జరిగింది. దాంతో ఇండోనేషియా తొలిసారిగా ఈ అండర్-17 ఫుట్బాల్ ప్రపంచ కప్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ ప్రపంచ కప్లో మొత్తం 24 జట్లు పాల్గొన్నాయి. ఈ 24 జట్లు పాల్గొన్న ఈ టోర్నమెంట్లో మొత్తంగా 52 మ్యాచ్లు ఆడడం జరిగింది. ఈ 52 మ్యాచ్లలో మొత్తంగా 175 గోల్స్ నమోదయ్యాయి.
గోల్స్ 175, 52 మ్యాచ్లు, టీమ్స్ 24 టీమ్స్ పాల్గొన్నాయి. అలాగే ఈ క్రీడలకి ఒక మస్కట్ ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ మస్కట్ పేరు బాకుయా. ఇది ఒక రైనోసార్స్ ఖడ్గమృగం బొమ్మని తీసుకుని దానికి మస్కట్ గా పేరు పెట్టడం జరిగింది, బాకుయా అని. అలాగే వీర్డ్ జీనియస్ అనేటువంటి బృందము రూపొందించినటువంటి గ్లోరియస్ అనేటువంటిది ఈ టోర్నమెంట్ కి అధికారిక గీతంగా తీసుకోవడం జరిగింది. Official song glorious. Glorious అనేది అధికారిక గీతంగా తీసుకోవడం జరిగింది. అయితే ఫైనల్ కి చేరిన జట్లు జర్మనీ మరియు ఫ్రాన్స్. అయితే విజేత ఎవరు అంటే జర్మనీ. అండర్-17 పురుషుల ఫుట్బాల్ ప్రపంచ కప్ విజేత, 2023 విజేత జర్మనీ. జర్మనీ ఈ అండర్-17 ఫుట్బాల్ ప్రపంచ కప్ ని గెలవడం ఇదే తొలిసారి. మరి పరాజిత లేదా రన్నరప్ ఎవరంటే ఫ్రాన్స్. ఫ్రాన్స్ అనే దేశము ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. మూడవ స్థానంలో మాలి అనేటువంటి దేశం, నాలుగవ స్థానంలో అర్జెంటీనాలు నిలిచాయి. అయితే ఈ టోర్నమెంట్లో మనకి కొన్ని అవార్డ్స్ని ఇవ్వడం జరుగుతుంది. అందులో అత్యధిక గోల్స్ చేసిన వారికి గోల్డెన్ బూట్ అవార్డు ఇస్తారు. గోల్డెన్ బూట్, అత్యధిక గోల్స్ చేసిన వారికి గోల్డెన్ బూట్ అవార్డు ఇస్తారు. అది ఎవరంటే అగస్టీన్ రాబర్టో. అగస్టీన్ రాబర్టో. ఈ అగస్టీన్ రాబర్టో అర్జెంటీనా దేశానికి చెందినటువంటి ఫుట్బాల్ ప్లేయర్. ఈ టాప్ గోల్ స్కోరర్ కి ఈ అవార్డునివ్వడం జరుగుతుంది. అలాగే ఉత్తమ ఆటగాడు, బెస్ట్ ప్లేయర్ కి గోల్డెన్ బాల్ అవార్డు ఇస్తారు. ఎక్కువ గోల్స్ చేస్తే గోల్డెన్ బూట్, ఎక్కువ మంచి ఆటగాడుగా, టాప్ ప్లేయర్ గా లేదా బెస్ట్ ప్లేయర్ గా ఉంటే గోల్డెన్ బాల్ అవార్డు ఇస్తారు. గోల్డెన్ బాల్ ఉత్తమ ఆటగాడికి ఇస్తారు, బెస్ట్ ప్లేయర్కి ఇస్తారు. ప్యారిస్ బ్రన్నర్, చాలా ఇంపార్టెంట్ ఇది. ప్యారిస్ బ్రన్నర్ అనేటువంటి ఆటగాడికి ఇచ్చారు, జర్మనీ ప్లేయర్. ఇది గోల్డెన్ బాల్ అవార్డ్. అలాగే బెస్ట్ గోల్ కీపర్ కి గోల్డెన్ గ్లౌ అవార్డు ఇస్తారు. గోల్డెన్ గ్లౌ, ఈ గోల్డెన్ గ్లౌ అవార్డు ఉత్తమ గోల్ కీపర్ కి ఇస్తారు. ఇది పాల్ అర్గెని, పాల్ ఆర్గ్ని. ఈ పాల్ ఆర్గ్ని ఫ్రాన్స్ దేశానికి చెందిన గోల్ కీపర్. ఇది గోల్డెన్ గ్లవ్ అవార్డు. ఎలాంటి వివాదాలు లేకుండా ఆడిన జట్టుకి ఫెయిర్ ప్లే అవార్డు ఇస్తారు. ఈ ఫెయిర్ ప్లే అవార్డు ఇంగ్లాండ్ జట్టు సొంతం చేసుకుంది. ఇంగ్లాండ్ జట్టు సొంతం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశం, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి.